శ్రీమాత్రే నమః. మన దగ్గరే ఎంత విషసర్పాలు ఉన్నాయో మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, పాముకి పాలు పోసి పెంచకూడదు, మనం ఎంత పాలు పోసి పెంచినా దాని బుద్ధి చూపించుకుంటుంది, ఏదో ఒక రోజు కాటు వేసేస్తుంది అని. అది నిజం. మన పెద్దవాళ్ళు ఏదైతే చెప్పారో అది ఖచ్చితంగా నిజం. పరాయి దేశం నుంచి వచ్చి మన భారతదేశంలో ఉండి మనకి వెన్నుపోటు పొడుస్తున్న వాళ్ళు ఎంతో మంది భారతదేశంలో అక్రమంగా నివసిస్తున్నారు. వాళ్ళందరినీ 48 గంటల్లోగా వెళ్ళిపోవాలని చెప్పి నరేంద్ర మోడీ గారు నిర్ణయం తీసుకున్నారు. వెళ్ళిపోయేటప్పుడు వీళ్ళు ఈ సెంటిమెంట్ డ్రామా ఆడుతున్నారనమాట. కన్నీళ్లు పెట్టుకుంటూ అసలు ఈ బంధాన్ని ఎలా వదిలేసుకుంటాం అన్నట్లుగా మాట్లాడుతున్నారు. ఆ ఏడుపులు పెడబొబ్బలు చూసి ఎవరైనా సరే లొంగిపోయి వాళ్ళు వెళ్తుంటే అలాంటి వాళ్ళని ఆపే ప్రయత్నం చేశారు అంటే, అలాంటి వాళ్ళు వెళ్ళిపోకుండా ఆపేశారు అంటే, మీకు అంత ప్రేమగా ఉంది అంటే వాళ్ళతో పాటు మీరు కూడా పాకిస్తాన్ వెళ్ళిపోండి. ఆ వెళ్ళిపోయే వాళ్ళని ఆపి ఈ భారతదేశంలోనే ఉండాలనే ప్రయత్నాలు మాత్రం దయచేసి చేయకండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే పరాయి దేశం నుంచి అక్రమంగా ఇక్కడ ఉంటూ మనకి వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉన్నారు అని మనకి అర్థం అవుతూనే ఉంది. ఎప్పటి నుంచో చూస్తున్నాం, పోన్లే పాపం అని భారతదేశంలో చోటిచ్చినందుకు ఈ రోజు మనం ఎన్ని ఇబ్బందులకి గురవుతున్నాము. ఇంకా మనం ఇబ్బందులకి గురవ్వాలని మీరు అనుకుంటారో, లేదు అంటే వెళ్ళిపోయే వాళ్ళని వెళ్ళనిస్తారో అది మీ ఇష్టం. అలాంటి వాళ్ళందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోతే, అంటే అక్రమంగా పక్క దేశాన్ని నుంచి ఇక్కడికి వచ్చి ఉన్నవాళ్ళు, వాళ్ళు వెళ్ళిపోతేనే తర్వాత తరాల వాళ్ళు చాలా సుఖంగా సంతోషంగా ఉంటారు. మనం ఇప్పుడు పడుతున్న ఇబ్బందులు, ఈ కష్టాలు చాలు. భగవంతుడి దయ వల్ల మనకి నరేంద్ర మోడీ గారు దేశాధినేత అయ్యారు కాబట్టే ఇంకా ఈరోజు మనం ఇలా ఉన్నాం. ఇప్పుడు ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, పెహల్గాంలో దాడి జరిగింది కదా, హిందువుల మీద జరిగింది దాడి. 26 మంది హిందువులని ప్రీ ప్లాన్డ్ గా ప్రాణాలు తీసేశారు. ఒక్కొక్కరి దగ్గర వచ్చి ఐడెంటిటీ అడిగి మరీ ప్రాణాలు తీసేశారు. అక్కడ హిందువుల ప్రాణాలు పోతేట ఈ పెహల్గాం దాడిలో న్యాయ విచారణ జరపాలని ఒక దరిద్రుడు పిటిషన్ వేశాడట. నిజంగా వాడు ఎవడో గాని ఆ పేరు బయట పెట్టుండుంటేనా అసలు హిందువులు మామూలుగా ఊరుకునేవాళ్ళు కాదు. అన్యాయంగా 26 మంది హిందువుల ప్రాణాలు పొట్టను పెట్టుకోవటం మాత్రమే కాకుండా ఇంకా చాలా మంది హాస్పిటలైజ్డ్ అయ్యుంటే దాని మీద న్యాయ విచారణ జరపాలి అన్నాడు అంటే వాడు ఖచ్చితంగా పక్క దేశం నుంచి వచ్చిన మనకి వెన్నుపోటుదారుడే, ఖచ్చితం, అందులో డౌటే లేదు. ఎంతటి క్రూరుడో, ఎంతటి దరిద్రుడో చూడండి. మన దేశంలో ఉండిపోయారు. పరాయి దేశం నుంచి వచ్చి వెన్నుపోటు పొడిచేవాళ్ళు కొంతమంది అయితే, మన దేశంలోనే ఉంటూ మనకి వెన్నుపోటు పొడిచేవాళ్ళు కొంతమంది. మరి ఈ పిటిషన్ వేసిన వాడు పరాయి దేశం నుంచి వచ్చాడా, మన దేశంలో ఉండేవాడు వేశాడా అనేది ఈ కొద్ది కాలం తర్వాత ఏమన్నా తెలుస్తుందేమో. నిజంగా అలాగే తెలిస్తే అప్పుడుంటుంది వాడి సంగతి. ఈ రోజు మనం ఇంకా ఇలా ఉన్నాము అంటే కారణం నరేంద్ర మోడీ గారు.
ఇళయరాజా గారు ఒక మాట అన్నారు మొన్న ఒక ఇంటర్వ్యూలో, చాలా అద్భుతమైన మాట. ఇంకొక 20 సంవత్సరాలు కనుక నరేంద్ర మోడీ గారు మన ప్రధానిగా ఉంటే ఇంకా మనం వెనక్కి తిరిగి చూసుకోక్కర్లేదు అని. నిజంగా ఇళయరాజా గారు అన్నట్లుగా ఆయన జోస్యం ఫలించింది అని అనుకోండి, ఇంకా అంతకంటే మనకి కావాల్సింది ఏముంటుంది చెప్పండి. భగవంతుడు ఈ నరేంద్ర మోడీ గారికి అలాగే దేశం కోసం ఎవరైతే తాపత్రయపడుతున్నారో వాళ్ళందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా కోరుకోండి. ఎందుకంటే ఇంకొక 20 సంవత్సరాల పాటు మన దేశాధినేత మన దేశాన్ని రక్షించే వాళ్ళు, మన హిందువులను రక్షించే వాళ్ళు అయితేనే మనం ఈ దేశంలో ప్రశాంతంగా ఉండగలం. అరాచక శక్తులందరినీ మన దేశం నుంచి తరిమిగొట్టే శక్తి నరేంద్ర మోడీ గారికి ఇవ్వాలని, ఇంకా కొన్ని సంవత్సరాల పాటు మనల్ని అందరినీ పాలించాలని, మనందరం సుఖ సంతోషాలతో ఉండాలని మనం కూడా అమ్మవారిని ప్రార్థిద్దాం.